ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జాతకాన్ని మనం మార్చుకోవచ్చా? లేకపోతే జాతకం మారుతుందా? దీని గురించి ఒక చిన్న కథ మనం చెప్పుకుందాము. ఒకసారి ఒక ఊర్లో ఒక పేద రైతు ఉండేవాడు. ఆ పేద రైతు అనేక రకాల బాధలు పడుతున్నాడు అనమాట. ఎలాంటివంటే ధన సంబంధమైన ఆర్థిక బాధలు, తర్వాత ఇంట్లో కూడా రకరకాలైన చిరాకులు, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. సరే, ఎవరో చెప్తారు, పక్క ఊర్లో ఒక జ్యోతిష్యుడు ఉన్నాడు, చాలా బాగా చెప్తాడు, అతను చెప్పేవన్నీ కూడా తూచా తప్పకుండా జరుగుతాయి అని. సరే, అతని దగ్గరికి వెళ్ళి జాతకం చూపెట్టించుకుని ఏవైనా పరిహారాలు ఉంటే చేసుకుందాం అని చెప్పి బయలుదేరి వెళ్తాడు. పొద్దునే బయలుదేరి మధ్యాహ్నానికల్లా వెళ్తాడు. ఎందుకంటే అప్పుడంతా నడకే కదా, నడుచుకుంటూ వెళ్ళేసరికి అంత టైం పడుతుందన్నమాట. అయితే వెళ్తే అక్కడ జ్యోతిష్యుడు ఆ టైంకి ఇంకప్పుడే ఇంటికి వచ్చాడు. ఇంకా అతన్ని చూసి లోపలికి రమ్మని పిలిచి విషయం అడిగితే చెప్పాడనమాట. ఇలా నేను రకరకాల బాధలు పడుతున్నాను, నా జాతకం చూసి ఒకసారి చెప్పండి అని. సరే అని ఆయన కూర్చోపెట్టి ఆ జాతకాన్ని చూశాడు. సరే, ఒకసారి చూశారు, రెండుసార్లు చూశాడు, అలా ఒక 4-5 సార్లు చూశాడనమాట. చూసి సరే రేపు రండి మీరు, నేను చెప్తాను అని చెప్పి చెప్తాడు. సరే అని అతను రైతు వెళ్ళిపోయాడనమాట. వెళ్ళిపోతే ఈలోపు భార్య అడిగింది, మీరు ఏ జాతకం అన్నిసార్లు చూడరు కదా, ఎందుకు అన్నిసార్లు చూశారు, పైగా రేపు రమ్మని చెప్పారు, మామూలుగా అయితే మీరు అలా చెప్పరు కదా, అప్పటికప్పుడే చెప్పేస్తారు కదా అని. అప్పుడు ఆ జ్యోతిష్యుడు అన్నాడు, లేదు, ఇతని జాతకంలో తెల్లారేసరికల్లా మరణిస్తాడని ఉంది, అది నిజమా కాదా అని తెలుసుకోవడం కోసం నేను అన్నిసార్లు చూడాల్సి వచ్చింది, అతనికైతే ఖచ్చితంగా అదే చూపిస్తోంది అందులో అని. సరే, ఈలోపు ఈ రైతు ఏం చేస్తాడంటే నెమ్మదిగా నడుచుకుంటూ ఆ ఊరి పొలిమేరలు దాటి కొంత దూరం వెళ్తే ఈలోపు వర్షం మొదలవుతూ ఉంటుంది. సరే, అక్కడ బాగా వర్షం పెరుగుతోంది, ఎక్కడైనా ఉందాము అని చెప్పి చూస్తే అక్కడ ఒక గుడి కనిపించింది. అది పాడుపడిన దేవాలయం. సరే, ఆ గుడిలోకి వెళ్ళాడు. వెళ్ళి ఆ గుడిని చూసి చాలా బాధపడ్డాడు అనమాట. అదంతా చాలా శిథిలావస్థలో ఉంది. అయితే అది చూసి అబ్బా! నేనైతే ఇలా డబ్బులుంటే కనుక దీన్ని నేను చాలా బాగుపరుస్తాను. దీన్ని ఇంకా పునర్నిర్మాణం చేయిస్తాను అని చెప్పి అనుకున్నాడు. అక్కడంతా పిచ్చి మొక్కలు అన్నీ మొలిచిపోయి ఉన్నాయి. అతను ఏం చేశాడంటే, సరే తనకి కూర్చోడానికన్నా కాస్త జాగా కావాలి కదా! అందుకని కొన్ని మొక్కలు క్లీన్ చేశాడనమాట. క్లీన్ చేసి అక్కడున్నాడు. ఈలోపు వర్షము బాగా పెద్దగా పెరిగింది. ఇంకా ఇతను ఆ గుడి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నేను ఇలా ఇలా చేస్తాను, అలా చేస్తాను ఈ గుడికి అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. ఈలోపు ఏమైందంటే పెద్ద మెరుపొచ్చింది. ఆ మెరుపులో చూస్తే అతని పక్కనే ఒక పాముంది. గబుక్కుని జరిగాడు. ఆ పాము కాస్త జరజర పాక్కుంటూ వెళ్ళిపోయింది. అమ్మయ్య! గండం గడిచిందని చెప్పి అనుకున్నాడు. ఇంకా అలానే కూర్చున్నాడనమాట నిద్రపోకుండా. ఇంకెందుకంటే చీకటిగా ఉంది, ఎప్పుడు ఏదొస్తుందో తెలీదు. అందుకని తెల్లారి వరకు అతను అలానే కూర్చున్నాడు. కూర్చుని ఆ దేవాలయం గురించి ఆ రాత్రంతా ఆ దేవాలయం గురించి ఆలోచిస్తూ, ఆ దేవాలయంలో ఉన్న భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ గడిపేశాడు. సరే పొద్దునే అయిపోయింది. అతను ఇంకా సరే ఊరెందుకు వెళ్ళడం, వెనక్కి తిరిగి ఆ జ్యోతిష్యుడి దగ్గరికే వెళ్దాం అని చెప్పి అనుకుని అక్కడికి వెళ్ళాడనమాట. అక్కడికి వెళ్తే జ్యోతిష్యుడు చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేంటి ఇతను బతికే ఉన్నాడే, జాతకంలో అయితే ఖచ్చితంగా అలా ఉంది కదా అని. సరే ఇతన్ని రైతుని అడిగాడనమాట. అసలు నాకు నిన్న మీరు వెళ్ళిన దగ్గరించి ఏం జరిగిందో చెప్పండి అని. అంటే అప్పుడు చెప్పాడు, ఇలా వర్షం మొదలైంది, నేను అక్కడ ఉన్నాను. ఇంకా అతను అనుకున్న భావనలన్నీ కూడా చెప్పాడనమాట. ఇలా ఈ గుడిని ఇలా బాగు చేస్తాను, వీడు పునర్నిర్మిస్తా అని చెప్పని అనుకున్నాను అని చెప్పి చెప్తాడనమాట. జరిగిందంతా. ఇంకా అక్కడ పాము రావడము, మెరుపు మెరిసినప్పుడు ఆ పాము కనిపించి వెళ్ళిపోవడం ఇవంతా కూడా చెప్తాడు. చెప్పేసరికి అప్పుడు జ్యోతిష్యుడు అనుకుంటాడనమాట, లేదు ఇతను చాలా మంచి భావనలు చేశాడు కాబట్టి ఆ జాతకం కూడా మారిపోయింది అని చెప్పి అనుకుని అప్పుడు అతనికి చెప్తాడనమాట. నీ జాతకంలో ఇలా ఉంది, ఇలా ఉంది అని. కానీ నువ్వు బతికి బట్ట కట్టావు, నీకు చాలా అదృష్టం, నీ భావనలే నిన్ను కాపాడాయి అని చెప్పి చెప్తాడనమాట. అంటే భావిస్తేనే ఇంత మార్పు వస్తే, ఇక మనం భావించింది చేతల్లో చూపిస్తే ఎంత మార్పు వస్తుంది. ఇలానే అంటే మనకి భావశుద్ధి ఉంటే మన జాతకం కూడా మారిపోతుంది.
శ్రీమాత్రే నమః.